ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఇక్కడున్న అంకెల్లో ఒక అంకెను తాకు తల్లి, నీకోసం నాలుగు అంకెలను తీసుకువచ్చాను. ఎందుకంటే ఇదివరకే కూడా కొన్ని అంకెల్లో కొన్ని నెంబర్స్ లో అదృష్టాన్ని దాచి తీసుకువచ్చాను. కొంతమంది బిడ్డలకు అందించాను. ఇంకొంతమంది బిడ్డలు బాధపడతారు కదా, బాబా మేమేం పాపం చేశామని మాకు అలాంటి అదృష్టం ఇవ్వలేదు అంటూ కన్నీళ్లు పెట్టుకున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారు బిడ్డ. అలాంటి బిడ్డల కోసమే ఈ రోజు నాలుగు నెంబర్లు తీసుకువచ్చాను. ఈ నాలుగు నెంబర్లు ఒక్కదాన్ని తాకు తల్లి, మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని నీ భారం అంతా నీ సాయి మీద ఉంచి ఒక్క నెంబర్ను తాకు. శుభవార్తలు, కోట్ల ధనం. సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు గురువారం రోజు, అంటే గురు పుష్యమితో కలిసి వస్తున్న అద్భుతమైనటువంటి రోజు, గురు పుష్యమి యోగంతో వస్తున్నటువంటి రోజు. ఈ రోజు నీ జీవితాన్ని మార్చే క్షణం. ఇలాంటి ఒక రోజు నీ జీవితంలోకి రావటము అంటే ఎంతో అదృష్టం చేసి ఉంటేనే, కోట్లలో ఒక్కరికి మాత్రమే దక్కే అవకాశం ఈ అవకాశం. ఈ సందేశం నీ కంట పడింది, నీ చెవిన పడింది అంటే అది యాదృశ్చికంగా పడలేదు బిడ్డ. ఈ సాయి నిన్ను ఎంచుకున్నాడు, నిన్ను సెలెక్ట్ చేసుకున్నాడు, నీ జీవితాన్ని చక్కదిద్దాలని కంకణం కట్టుకున్నాడు, పనిగా పెట్టుకున్నాడు. కాబట్టే ఈ సందేశం నీ దాకా చేరింది. లేకపోతే ఒట్టిగానే పడలేదు బిడ్డ. అలా నీ కంట పడింది అంటే నిజానికి ఎంత అదృష్టం చేసి ఉంటేనో నీ జీవితం మారబోతుంటేనో, నీ జీవితం దశ దిశ మారబోతుంటేనో, నీ జీవితం సుడి తిరగబోతుంటేనో, నీ జీవితంలో ఉన్న దరిద్రము, కష్టాలు, కన్నీళ్లు అన్ని తొలగిపోయి అదృష్టాలు, డబ్బులు, పేరు, ప్రతిష్ట ఇవన్నీ రాబోతుంటేనే ఈ ఒక్క సందేశం నీ దాకా వస్తుంది బిడ్డ. నీ కంట పడుతుంది, నీ చెవిన పడుతుంది. అయితే అంతా కూడా బాగుంది. కానీ పొరపాటునో, గ్రహపాటునో, ఏమరపాటుతోనో, నిర్లక్ష్యంతోనో ఈ ఒక్క తప్పు చేశావు అంటే నీ కుటుంబాన్ని నాశనం చేసేస్తుంది. జాగ్రత్త. మరి నీకు రాబోతున్న శుభవార్తలేంటి? కోట్ల ధనం ఎక్కడి నుంచి వస్తుంది? నీ జీవితాన్ని మార్చే ఆ రోజు ఏం జరగబోతోంది? నువ్వు చెయ్యకూడని తప్పేంటి? ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నీ ముందు గుట్టు విప్పబోతున్నాను బిడ్డ. జాగ్రత్తగా విను. ఒక్క రెండు నిమిషాలైతే నీ బ్రతుకు కోసం, నీ జీవితం కోసం, నీ భవిష్యత్తు కోసం నీ సాయికి అందివ్వు. నీ సాయి దాన్ని ఒక అదృష్టంగా మార్చి నీ చేతికి అందిస్తాడు. ఈ క్షణంలో ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం వద్దు, జాగ్రత్తగా అందుకో బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారు. అలాగే ఒక హెచ్చరిక కూడా ఉంది. మరి విషయం ఏంటి?
తప్పకుండా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే బాబా గారు మనకు ఈ నెంబర్స్లో అదృష్టం అనేది పెట్టి ఇవ్వటం జరుగుతూ ఉంది గత రెండు మూడు ఎపిసోడ్లుగా. అంటే ఇంకొంతమంది బాబాని అడిగిన వాళ్ళు ఉంటారు, బాధ అయిన బాధపడిన వాళ్ళు ఉంటారు, కన్నీళ్లు పెట్టుకున్న వాళ్ళు ఉంటారంటే మేము అర్హులం కాదా బాబా, ఎందుకు మేము తాకిన అంకెను ఎందుకు నువ్వు చెప్పలేదు తండ్రి అంటూ చాలా మంది బాధపడి ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం బాబా మళ్ళీ ఈరోజు అలాంటి అదృష్టాన్ని తీసుకువచ్చారు. కాబట్టి don't miss అండి, మిస్ చేసుకోకండి. ఇది సాక్షాత్తు బాబా గారు ఇస్తున్న సందేశంగా భావించండి. అలాగే బాబాని మనసులో ఒకసారి మనస్ఫూర్తిగా తలుచుకుని ఓం సాయిరామ్ అంటూ వీడియో కింద కామెంట్ టైప్ చేయండి. బాబా గారు మీ కోరిక ఇంకా త్వరగా తీర్చడానికి ప్రయత్నిస్తారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే విషయం అంతా బాబా గారు అక్కడ దాచి ఉంచారు. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా వచ్చేసి మీ సపోర్ట్ అన్నది అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారండి, ఒక్కసారి ఇక్కడ ప్రయత్నించేసి వదిలేసేయండి. ఇంకెక్కడికి వెళ్లాల్సిన పని ఉండదు. రెండవ చోటికి జ్యోతిష్యానికి వెళ్లాల్సిన పని పడదు. ఎంతటి మొండి సమస్య అయినా చిట్టికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ అండి. కాదు లేదు అన్న మాట ఈయన డిక్షనరీలో లేదు. ఎలాంటి మొండి సమస్యనైనా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు, ఉన్న చోటని కదలకుండా. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే బిడ్డ, రాబోయే గురువారం రోజు పద్దెనిమిదవ తారీఖు గురు పుష్యమి నక్షత్రంతో గురు పుష్యమి యోగంతో కలిసి వస్తున్న రోజు నీ జీవితంలో అత్యంత అద్భుతమైన యోగం నీ సొంతం కాబోతున్న రోజు. నీ కోసమే, కేవలం నీ కోసమే, నా బిడ్డ కోసమే ఇలాంటి రోజును ఏరి కోరి మరీ తీసుకువచ్చాను బిడ్డ. కాదనకుండా అందుకో, నీ బతుకు బంగారుమయమైపోతుంది. నువ్వు మట్టిని ముట్టినా కూడా బంగారం అయిపోవాలి. అలాంటి అత్యద్భుతమైన ఒక గురు పుష్యమి యోగాన్ని నీ కోసం తీసుకువచ్చాను.
ఆ రోజు నీ జీవితాన్ని మార్చేసే క్షణం. ఆ క్షణాన్ని అసలు వదులుకోకు, మళ్ళీ ఇలాంటి రోజు రాదు. వదులుకుంటే ఆ తర్వాత తీరిగ్గా కూర్చొని పశ్చాత్తాపపడతావు. కాబట్టి నీ తండ్రి సందేశాన్ని అందుకో బిడ్డ. నీ తండ్రి ఏం చెప్పబోతున్నాడో తెలుసుకో. ఎందుకు అంటే ఎన్నాళ్లుగా కూడా నువ్వు పడ్డ బాధలు తెలుసు, కష్టాలు తెలుసు, కన్నీళ్లు తెలుసు, నువ్వు ఎంతగా నా దగ్గర ఏడ్చావో కూడా తెలుసు. నిద్రలేని రాత్రులెన్ని, ఆకలితో పడుకున్న రోజులెన్ని, అన్నీ కూడా నీ సాయి చూస్తూనే ఉన్నాడు బిడ్డ. నువ్వేమనుకున్నావో తెలుసా? నా తండ్రి నన్ను వదిలేశాడు బాబా, నువ్వు కూడా నా సాయానికి రావా, అందరిలాగా నువ్వు కూడా నన్ను వదిలేశావా, చిన్న చూపు చూస్తున్నావా అంటూ బాధపడిన క్షణాలు రోజులు ఎన్నున్నాయి తల్లి. కానీ నీకు తెలియని విషయం ఏంటో తెలుసా? నీ సాయి అనుక్షణం నిన్ను గమనిస్తూనే ఉన్నాడు, నిన్ను చూస్తూనే ఉన్నాడు. ఆ విషయం నీకు తెలియటం లేదు అంతే. ఇక్కడ పెద్దగా రావాల్సిన కష్టాన్ని కూడా చిన్నగా గోరంతలా మాత్రమే నీకు చూపిస్తున్నాను. కొండంతా కష్టము ఉప్పెనలా వచ్చి నీ మీద పడితే తట్టుకోగలవా? ఆ బాధను భరించగలవా? కాబట్టి నీ సాయి ఇప్పుడు ఉన్నాడా లేదా ఒక్కసారి నువ్వు చెప్పు. అంత కష్టాన్ని నువ్వు ఎదుర్కోగలవా? అయితే ఇక నీకు శుక్ర మహర్దశ అనేది మొదలైపోయింది బిడ్డ. ఈ నాలుగు అంకెలను ఎవరైతే తాకారో అలాంటి బిడ్డలకు అద్భుతంగా ఉండబోతోంది. ఎందుకంటే శుక్ర యోగం అంటే మామూలు యోగం కాదు అది. శుక్ర మహర్దశ అంటే మామూలు మహర్దశ కాదు, అత్యంత ముఖ్యమైనటువంటి ఒక మహర్దశ. శుక్రుడు ఎవరి జీవితంలోకైతే ప్రవేశిస్తాడో అక్కడ ప్రేమ ఉంటుంది, సంపద ఉంటుంది, సమాజంలో గౌరవ మర్యాదలు ఉంటాయి, ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి, సౌకర్యాలు ఉంటాయి. అలాంటి ఒక గొప్ప లక్షణం కలిగినటువంటి శుక్రుడు నీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాడు. మామూలుగా కూడా నువ్వు వినే ఉంటావు బిడ్డ, దిన దినాభివృద్ధిగా ఎదుగుతూ ఉంటే, అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటే, ఓటమన్నది లేకుండా అలా ఒక్క స్థాయికి వెళ్తూ ఉంటే ఆ వ్యక్తిని చూసి నీ పెద్దవాళ్ళు అనటం నువ్వు గమనించి ఉంటావు. ఏంటది? తనకి శుక్ర మహర్దశ పట్టింది, అందుకే ఏది పట్టుకున్నా బంగారం అవుతుంది, మట్టిన ముట్టినా బంగారం అవుతుంది, అందుకే మహారాజ యోగం పట్టింది అని అంటూ ఉండటం నువ్వు విన్నావు కదా. అలాంటి ఒక శుక్ర మహర్దశ నీకు పట్టబోతోంది, అలాంటి ఒక రాజయోగం నీకు పట్టబోతోంది. ఈ నాలుగు నెంబర్లని తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అద్భుతంగా ఉండబోతుంది. శుక్రుడి అనుగ్రహంతో నీ జీవితంలో సుఖ సంతోషాలు రాబోతున్నాయి. శుక్ర మహర్దశ ప్రారంభం కాబోతోంది. ఐశ్వర్యం సంపదలతో తొలతూగుతారు బిడ్డ. కుటుంబంలో జీవితంలో కూడా ఎన్నడూ లేని సంతోషాన్ని చూస్తావు. అయితే ఈ నాలుగు నెంబర్స్ ని తాకిన బిడ్డలు ఉన్నారో అద్భుతాలు రాబోతున్నాయి వాళ్ళ జీవితంలోకి. ఎందుకంటే శుక్రుడి రాకతో, శుక్రుడు నీ జీవితంలోకి అడుగు పెట్టడం వల్ల శుభ ఘడియల్లో నీ జీవితం తేలియాడుతుంది, అద్భుతంగా మారుతుంది. పని చేస్తున్న చోట నీదే పై చెయ్యి అవుతుంది. ఎక్కడ నువ్వు వెళ్ళినా కూడా అక్కడ విజయం నీ వెంటే ఉంటుంది. ఏది అనుకున్నా కూడా కాదు లేదు అన్న మాట లేకుండా అన్నీ కూడా చక్కగా పూర్తయిపోతాయి, నీకు అనుకూలంగా మారిపోతాయి. ఎందుకంటే శుక్ర మహర్దశ వస్తే వారి భవిష్యత్తు అందంగా మారిపోతుంది, వారి జీవితంలో గెలుపులు అన్నవి మొదలైపోతాయి. అయితే ఇక దీనన్నింటి గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే ఈరోజు నువ్వు చెయ్యాల్సిందే బిడ్డ. ఏవైతే నువ్వు ఇది వరకు కోల్పోయావో అవన్నీ కూడా మళ్ళీ తిరిగి సంపాదించుకుంటావు. అది వ్యక్తులైనా కావచ్చు, నమ్మకమైనా కావచ్చు, పేరైనా కావచ్చు, ప్రతిష్ట అయినా కావచ్చు, లేదంటే డబ్బు కావచ్చు, ఆస్తి పాస్తులు కావచ్చు, నీ బంధాలు బంధుత్వాలు కావచ్చు, ఆరోగ్యాలు కావచ్చు, ఏదైనా కానివ్వు బిడ్డ. ఏది నువ్వు కోల్పోయావో దాన్ని మళ్ళీ తిరిగి దక్కించుకుంటావు. అలాంటి రోజులు మళ్ళీ కూడా రావు అన్నట్లుగా ఉంటుంది నీ జీవితం ఇక మీదట. అయితే ఇక్కడ ఒక్కసారి బిడ్డ కళ్ళు మూసుకొని మనసులో నీ సాయిని తలుచుకొని ఇక్కడ ఉన్న నాలుగు అంకెల్లో ఈ నాలుగు నెంబర్లో ఏదో ఒక్కదాన్ని తాకు తల్లి, ఏదో ఒక్కదాని మీద నీ చూపుడు వేలును పెట్టు. అది నీ భవిష్యత్తుని నీ జీవితాన్ని నిర్ధారిస్తుంది ఆ నెంబర్ అనేది. ఇక్కడ సాక్షాత్తు నీ సాయి చెప్తున్నాడు అని నువ్వు భావించు. ఒకటవ నెంబర్ని తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి సాయి ఆశీర్వాదం వల్ల శుక్ర మహర్దశ కారణంగా ఎంతో అనుకూలంగా అద్భుతమైనటువంటి రోజులు రాబోతున్నాయి. ఆర్థిక పరిస్థితి గతంలో కంటే కూడా విపరీతంగా మెరుగ్గా మారబోతోంది. ఇది వరకు చూడని డబ్బుని, ఆస్తిని, అంతస్తుని, హోదాని, పేరుని, ప్రతిష్టని చూడబోతున్నావు. డబ్బు అనేది నాలుగు వైపుల నుంచి రావటం నువ్వు చూస్తావు. ఎక్కడికి వెళ్ళినా ఏ పని మొదలుపెట్టినా అందులో డబ్బే డబ్బు నీ కళ్ళ పడుతుంది, నీ చేతికి అందుతుంది బిడ్డ. అయితే నీ జీవితంలో కొత్త వెలుగులు కూడా వస్తాయి తల్లి. ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలంగా ఉండబోతోంది. అలాగే బిడ్డలు ఎవరైనా పరీక్షలు రాయబోతూ ఉంటే వాళ్ళు అనుకున్న మార్కులు వాళ్ళకు వస్తాయి, వాళ్ళకు అనుకున్న ఫలితం వాళ్ళకు దక్కుతుంది. ఏదైతే కలగన్నారో, ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అది వాళ్ళ వల్ల అవుతుంది. ఇంతకాలం కూడా ఎన్నో పరీక్షలు రాసి అందులో ముందుకు వెళ్ళలేక వెనక్కి వచ్చేసి ఒక ఉద్యోగం అయితే ఆ ఉద్యోగంలో చేరాలనుకుంటే అక్కడ పని అవ్వక అక్కడ రిజెక్ట్ అయ్యి వెనక్కి వచ్చి ఇలా జరుగుతూనే ఉంది బిడ్డలకి. అలాంటి బిడ్డలకి ఏది అనుకుంటే అది సాధించేటటువంటి తరుణం త్వరలోనే రాబోతోంది బిడ్డ. ఇక ఈ నెంబరు తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో చాలా కాలంగా పడుతున్న కష్టాల నుంచి బయటపడతారు.
ముఖ్యంగా చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న కొన్ని వ్యక్తిగత సమస్యల నుంచి కూడా తప్పకుండా విముక్తి అనేది నీకు లభించబోతోంది. ఇక సంతోషానికి నిలువద్దంలా నువ్వు ఉండబోతున్నావు బిడ్డ. చాలు, ఇక నువ్వు పడిన కష్టాలు, బాధలు చాలు, మానసిక క్షోభ చాలు, కన్నీళ్లు చాలు, అనుభవించిన బాధ చాలు. వాటన్నింటి నుండి నీకు విముక్తి కలగబోతోంది. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే అలాంటి అద్భుతమైన రోజులు నీ జీవితంలోకి రాబోతున్నాయి. మనసులోని కోరికలన్నీ కూడా ముఖ్యమైనవన్నీ కూడా నెరవేరుతాయి. నువ్వు చేస్తున్న పని ఏదైనా అవ్వనివ్వు, ఒక వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, నీ కుల వృత్తి కానీ, నీ చేతి పని కానీ, ఏది కూడా అన్నింటిలో కూడా విజయం నీదే. ఇన్నాళ్ళు అక్కడ ఎంత అయితే బాధపడ్డావో, వ్యాపారాలు లేవు అని, అలాంటి చోట అవకాశాలు లేవని ఎంత బాధపడ్డావో, ప్రతి ఒక్కటి కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ఆశించినటువంటి ఎన్నో మేలు, అద్భుతాలను, డబ్బును నువ్వు పొందబోతున్నావు. ఆర్థిక పరిస్థితి విషయానికి వస్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైతే అనుకున్న పనులన్నీ కూడా పూర్తి కాలేదు అని బాధపడ్డారో వారి పనులన్నీ కూడా అద్భుతంగా పూర్తవుతాయి. ఇక నీ జీవితంలో కొత్త వెలుగులు రాబోతున్నాయి తల్లి. ధన లాభానికి నాంది పలకబోతుంది. నువ్వు ఉద్యోగం చేస్తూ అక్కడ ప్రమోషన్ కోరుకుంటూ ఉంటే అక్కడ జీతం పెరగాలి అని ఎన్నాళ్ళు కలలు కన్నావు కదా, నా దగ్గర మొక్కుకున్నావు కదా, మొర పెట్టుకున్నావు కదా, ఇప్పుడు పెరగబోతున్నాయి బిడ్డ. నీ కోరికలు, నీ ఆశలు అన్ని ఫలించబోతున్నాయి. నువ్వు కోరుకున్న ప్రమోషన్ వస్తుంది, నీకు కావాల్సిన నీ జీతం పెరుగుతుంది, నువ్వు కోరుకున్న పై స్థాయిలో నువ్వు వెళ్ళి కూర్చుంటావు. అనుకున్నవన్నీ అనుకూలంగా మారిపోతాయి. ఇక చదువుకుని ఎన్నాళ్లుగానో ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డలకు ఉద్యోగం వస్తుంది. ఇకంతా కూడా ఆనందమయమైపోతుంది. అంతేకాదు ఆస్తి పాస్తులను కూడా కూడబెట్టుకుంటావు. ఏవైతే అనుకుంటున్నావో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకుంటావు. కాలం నీకు త్వరలోనే కలిసి వచ్చేస్తుంది బిడ్డ. అది కూడా ఈ పద్దెనిమిదవ తారీఖు నుండి కూడా నీకు మొదలైపోతుంది. ఇన్నాళ్ళు బంధంలో ఉన్న చిన్న చిన్న బాధలు, ఒడిదుడుకులు, కష్టాలు అవన్నీ కూడా సర్దుకుంటాయి. ఇన్నాళ్ళు ఎవరైతే ప్రేమ అందక బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి మీరు కోరుకున్న వారి దగ్గర నుంచి ప్రేమ అందుతుంది. ఇంట్లో ఉన్న చిక్కులు, సమస్యలన్నీ దూరం అయిపోతాయి. రాబోయే రోజులన్నీ కూడా ఇక నీవే బిడ్డ, నువ్వు రాసి పెట్టుకో, నీకు అనుగుణంగా ఉండబోతున్నాయి. ఇప్పటి వరకు కూడా నువ్వు ఏవైతే కోల్పోయావో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకోబోతున్నావు. నీ యొక్క ఎదుగుదలను చూసి నలుగురు కూడా ఈర్ష్యపడే ఒక స్థాయిలో నువ్వు ఉండబోతున్నావు. ప్రేమ, ఆర్థిక స్థిరత్వానికి అవకాశాలనేది ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇక నీ జీవితంలో అనేక అంశాల్లో సానుకూల మార్పులైతే రాబోతున్నాయి. వ్యక్తిగత ఎదుగుదల ఉంటుంది. వ్యక్తిగత ఎదుగుదలతో ముందడుగు వేస్తావు. అలాగే నీ ప్రేమ ఏదైతే ఉందో, నీ జీవితం ఏదైతే ఉందో, డబ్బు పరంగా ఏదైతే ఉందో అది అద్భుతంగా ఉండబోతోంది. ఎన్నో మార్పులు జరగబోతున్నాయి. ఎంతో ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండబోతున్నావు.
నీ ఎదుగుదల ఎంతో అద్భుతంగా ఉండబోతోంది. నీ యొక్క అంకిత భావంతో నీ కృషి ఫలిస్తుంది బిడ్డ. ఏవైతే అనుకుంటావో ప్రతి ఒక్కటి నీ సొంతమవుతాయి. ఏదనుకుంటే అది సాధించేటటువంటి రోజులు నీ ముందు ఉన్నాయి. నీ యొక్క ఏకాగ్రతతో ముందడుగు వేశావు అంటే నీ జీవితం మారిపోతుంది. అలాగే ఆర్థిక స్థితి కూడా చాలా బలంగా మారబోతోంది. సరైన ప్రణాళిక, సరైన పెట్టుబడి వ్యూహం చేశావు అంటే కనుక ఖచ్చితంగా సుడి తిరిగి నువ్వే అందరినీ దెబ్బ కొడతావు. నీ యొక్క అన్ని ప్రయత్నాలు కూడా ఆకాశాన్ని అంటబోతున్నాయి. తెలివితో ముందడుగు వెయ్యటం ఒక్కటే బాకీ ఉంది. ఏదనుకుంటే అది సాధించేస్తావు. నీ యొక్క వివేకంతో ముందడుగు వేసి ప్రతి పనిలో కూడా విజయం అనేది సొంతం చేసుకోబోతున్నావు, సాధించబోతున్నావు. మరి శక్తితో ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటావు. చేసే ప్రతి పని కూడా ఉత్సాహాన్ని ఇస్తుంది తల్లి. ఆర్థిక పరిస్థితి మునుపు కంటే, గతంలో కంటే అద్భుతంగా ఉండబోతోంది. ఇక వ్యాపారంలో కూడా ఇన్నాళ్ళు ఏవైతే నష్టాలు చూసావో ఇక మీదట అన్నీ కూడా లాభాలు, విపరీతమైన లాభాలు రాబోతున్నాయి. గిరాకీలు నిన్ను తాకబోతున్నాయి, నీ దగ్గరికి వెతుక్కుంటూ రాబోతూ ఉన్నాయి. ఏవైతే నువ్వు ఇంతకాలం అనుకుంటున్నావో అవన్నీ కూడా సాధిస్తావు. మరి ఈ శుక్ర మహర్దశ వల్ల రాబోయే కొన్ని సంవత్సరాల పాటు అదృష్టం నీకు పట్టబోతోంది బిడ్డ. కాబట్టి సంతోషంగా వస్తున్న అదృష్టాన్ని అందుకో. ఇక నువ్వు చెయ్యకూడని తప్పు ఏంటో ఒకటి ఉంది, అది ఆఖరణ చెప్తాను, అది విను బిడ్డ. ఆ తప్పు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నువ్వు చేయకూడదు. ఇక రెండవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డకి శుక్ర మహర్దశ రాబోయే కొన్ని సంవత్సరాల పాటు అదృష్టాన్ని పట్టబోతోంది. ఈ సాయి అనుగ్రహంతో వాళ్లకు ఎలా ఉండబోతోంది, శుక్ర అనుగ్రహం ఎలా ఉండబోతోంది? ఈ అంకెను తాకిన వారు ఎవరైతే ఉన్నారో శుక్ర మహర్దశ కారణంగా మంచి ఫలితాలను అందుకోబోతున్నావు బిడ్డ. వ్యాపారం చేస్తూ ఉన్న వ్యక్తులైతే ఇది వరకు కూడా అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇది వరకు ఎంత బాధపడుతూ ఎంత నష్టాలను చవి చూశారో, ఎంత గిరాకీలు లేక, బేరాలు లేక ఎంత విలవిల్లాడిపోయారో, ఆ బిజినెస్ ఏదైతే ఉందో, వ్యాపారం ఏదైతే ఉందో దాన్ని ఆపేద్దామా, వేరే ఏదైనా చేద్దామా, ఇది ఇంతటితో నిలిపేద్దామా అన్న సందిగ్ధంలో అయోమయంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నావు కదా బిడ్డ. నువ్వు చేసే పని ఏదైనా అవనివ్వు, ఆ పనిలో లాభాలు లేక, నష్టాలను చూస్తూ పెట్టుబడులు పెట్టలేక, దానికి సరైన అవకాశాలు లేక, గిరాకీలు లేక, కొనేవాళ్ళు లేక, చూసేవాళ్ళు లేక ఎంత బాధపడ్డావు. ఇది వదిలేద్దామా, ఇంకొకటి ఏదైనా పట్టుకుందామా అంటే కూడా ఎటో తేల్చుకోలేని సందిగ్ధంలో ఉన్న నీకు అద్భుతమైన రోజులు రాబోతున్నాయి. ఏ పని అయినా అవనివ్వు, నీకు అనుకూలమైన సమయంగా మారబోతుంది. కొత్త ఒప్పందాలు నీ జీవితాన్ని బంగారుమయం చేస్తాయి. అన్ని విధాలుగా. ఒక్క వ్యాపారమా, ఒక ఉద్యోగం అంటే అలా కాదు, ఏ పని అయినా నీ జీవితంలో కొత్త కొత్త దారులు కనబడతాయి.
నీ బ్రతుకు బంగారమయమైపోతుంది. విపరీతమైన లాభాలను అందుకోబోతున్నావు. ఏది అనుకుంటే అది సాధించి తీరుతావు తల్లి. అలాగే కొత్తగా ఏదైనా చేసావు అంటే కూడా బంగారమయమైపోతుంది. అన్ని విధాలుగా లాభాలను అందుకుంటావు. ఆర్థిక పరిస్థితులు ఎన్నో మార్పులు రాబోతున్నాయి. పూర్వీకుల నుంచి కూడా ఆస్తిని సాధించుకుంటావు బిడ్డ, సంపాదించుకుంటావు. ఒకవేళ నీకు చెందాల్సిన ఆస్తి కానీ, కోర్టులో ఉన్న ఆస్తి కానీ ఇది ఎప్పుడు నీ పరం కాబోతోంది. ఈ విధంగా నువ్వు కోటీశ్వరుడు కాబోతున్నావు, కోట్లకి అధిపతి కాబోతున్నావు. ఉద్యోగం చేస్తున్న చోట కూడా ఉద్యోగస్తులకి బంగారమయమని చెప్పుకోవాలి. అలాగే చాలా కాలంగా పడుతున్నటువంటి కష్టాల నుంచి బయటపడటానికి అద్భుతమైనటువంటి అవకాశం అనేది నీకు రాబోతోంది బిడ్డ. ప్రధానంగా ఇప్పుడు ఏంటి అంటే శుక్ర మహర్దశ నీకు కలగటం వల్ల ఉద్యోగ స్థానంలో పటిష్టంగా శుభప్రదంగా ఉంటుంది. ఎన్నాళ్ళు నువ్వు ఉద్యోగం చేసే చోట ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నావు, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నావు, నీ మీద లేనిపోని నిందలన్నీ వేయటానికి ప్రయత్నించారు, నిన్ను అక్కడి నుంచి తప్పించడానికి చూశారు, నువ్వు చెయ్యని తప్పుకు నిన్ను దోషిని చేశారు. ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి కదా బిడ్డ. ఇప్పుడు అలా కాదు, అందరూ సర్దుకుంటారు, సర్దు మనుగుతారు, నీ విలువేంటో తెలుసుకుంటారు, నీకే సలాం కొడతారు, మా తప్పు అయిపోయింది క్షమించు అని కూడా అడుగుతారు. అలాంటి అద్భుతమైన రోజులు నీకు రాబోతున్నాయి. నీకు అధికార యోగం పట్టడం కూడా ఖచ్చితం బిడ్డ. ఉన్న పదవి ఏదైతే ఉందో పై స్థాయికి వెళ్తావు, అంటే ప్రమోషన్ వస్తుంది, అధికార యోగం నీకు పడుతుంది. నువ్వు ఏదైతే కోల్పోయావో దాన్ని తిరిగి సంపాదించుకుంటావు. అదే నువ్వు చేస్తున్న పని ఏదైనా ఓ వృత్తి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, చేతి పని కావచ్చు, కుల వృత్తి కావచ్చు, కూలి పని కావచ్చు, ఏదైనా కూడా అద్భుతంగా ఉండబోతుంది. కొత్త పుంతలు తొక్కబోతూ ఉన్నావు. అలాగే ఉద్యోగానికి సంబంధించినటువంటి ఎంతటి ఇబ్బందులు తలపెట్టినా విజయం నీదే అవుతుంది. అనేక మార్గాల్లో విజయం నువ్వు సంపాదించబోతున్నావు, చూడబోతున్నావు. పట్టిందల్లా బంగారమే అవబోతున్నట్లుగా ఉంది. అలాంటి అద్భుతమైన రోజులు నీ సొంతం చేస్తున్నాను. అన్ని రకాలుగా కూడా నీ ఎదుగుదల ఎలా ఉంటుందంటే అద్భుతంగా ఉంటుంది. దాన్ని నువ్వు తప్పకుండా చూస్తావు, ఆనందపడతావు, ఎక్కువ శుభవార్తలను వింటావు బిడ్డ. ఎన్నో శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. జీవితం అనేది సానుకూలంగా సానుకూల మార్పులతో ఉండబోతోంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో సాన్నిహిత్యం ఏర్పడుతుంది. అది నీకు ఎంతో విధంగా నీ ఆదాయానికి ఒక నాంది పడుతుంది, పునాది పడుతుంది, ఒక తలుపు తెరుచుకుంటుంది. ఏ విధమైనటువంటి లోటు ఉండదు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో ముఖ్యమైన పనులన్నీ కూడా, వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేస్తావు. ఇది వరకు నీ కుటుంబంలో ఎవరైతే నిన్ను సరిగ్గా అర్థం చేసుకోక బాధ పెడుతూ మొండిగా ఉంటూ వ్యతిరేకిస్తూ ఎలా ఉన్నారో అలాంటి వారంతా నీ పరమవుతారు. నీతో ప్రేమగా ఉంటారు, నిన్ను అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తారు. ఇన్నాళ్ళు ఉన్న ఒడిదుడుకులు, చికాకులు, మనస్పర్ధలు అన్నీ తొలగిపోయి ప్రేమగా, ఆప్యాయతగా నీ ఇల్లు ఒక నందన వనంలా మారబోతోంది. ఇక ఎవరైతే బిడ్డలు చదువుకొని ఉద్యోగం లేదు బాబా, నిరుద్యోగులుగా తిరిగి తిరిగి అలసిపోయాం, ఒక ఉద్యోగం ఇవ్వు తండ్రి అని ఎవరైతే ఇన్నాళ్ళు బాధపడ్డారో అలాంటి బిడ్డలకి వారు కోరుకున్న ఉద్యోగం, వారు కోరుకున్న స్థానంలో, వారు కోరుకున్న కంపెనీలో ఉద్యోగం రాబోతోంది. బిడ్డ, నువ్వు కోరిన సీట్లో నువ్వు కూర్చోబోతున్నావు. ఇక మహారాజ యోగం నీకు పట్టినట్టే. నీ సాయి అనుగ్రహం నీ మీద ఎప్పుడూ కూడా ఉంటుంది. ఇక అంతా కూడా ధైర్యంగా ముందడుగు వేసావంటే చకచక పూర్తయిపోతాయి. ఇక్కడ కావాల్సింది తెలివితేటలు, చురుకుతనం, ధైర్యం, సాహసం కావాలి. ఇలా ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళావంటే ప్రతి ఒక్క దాంట్లోన విజయం నీదే అవుతుంది. ఏదైతే అనుకున్నావో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకుంటావు. అలాగే పిల్లల పట్ల, బిడ్డల పట్ల మంచి శుభవార్తలను వింటావు. అలాగే నీ జీవిత భాగస్వామితో ఎంతో అన్యోన్యంగా ఉంటావు. ఎంతో సంతోషంగా సాగిపోవటానికి అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి బిడ్డ. అలాగే ముఖ్యంగా ఎంతో అద్భుతమైన రోజులు రాబోతున్నాయని చెప్పాలి. శుక్ర మహర్దశ కారణంగా నీకు నీ జీవితంలో ఎన్నో మార్పులను నువ్వు చూడబోతున్నావు. డబ్బు సమస్య నుంచి కూడా విముక్తి అన్నది పొందబోతున్నావు. ఉద్యోగంలో కూడా పదోన్నతి లభిస్తుంది. అంతేకాకుండా కొత్త కొత్త బాధ్యతలు నెత్తిన పడతాయి. నువ్వు పని చేసే చోట పై అధికారులు కానీ నీ సహోద్యోగులు కానీ వాళ్ళ సహాయ సహకారాలు కూడా నీకు అందిస్తారు. చెప్పాను కదా, ఉన్న ఒడిదుడుకులన్నీ కూడా తగ్గిపోతాయి. ఎంతో సంతోషంగా ఉండబోతున్నావని. అయితే నీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకునేటటువంటి రోజు రాబోతోంది బిడ్డ. ముఖ్యంగా నువ్వు చేస్తున్న ఏ పనైనా సజావుగా సాగిపోతుంది. కొన్ని శుభవార్తలను వింటావు, కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే మంచి సంబంధం వచ్చి ఈ సమయంలో పెళ్లి కుదరటానికి అవకాశం ఉంది బిడ్డ. ఆర్థిక వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. తల్లిదండ్రులతో ఉన్నటువంటి అపార్థాలన్నీ కూడా తొలగిపోతాయి. ఏవైతే అనుకుంటున్నావో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకుంటావు. అలాంటి కాలం వచ్చేసింది. ఎందుకంటే శుక్రయోగం నీ జీవితాన్ని మార్చబోతోంది. ఆర్థిక వ్యవహారాలు కూడా ముందుకు సాగుతాయి. అలాగే కుటుంబ జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న చికాకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. తొందరపాటు నిర్ణయాలు ఏవి కూడా తీసుకోకు బిడ్డ. తీసుకోవటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు పడే అవకాశం అయితే ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా నీకు ఈ శుక్ర మహర్దశ వల్ల నీ జీవితం మారబోతోంది. అత్యంత అద్భుతమైనటువంటి మార్పులను నీకు తీసుకువస్తుంది. కాబట్టి నువ్వు కూడా ఒక తప్పు చేయకూడదు. అదేంటని ఆఖరణ చెప్తాను. ఇప్పుడు మూడవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శుక్ర మహర్దశ పట్టడం వల్ల ఎలా ఉండబోతోంది? శుక్ర మహర్దశ యోగంలో విపరీతమైనటువంటి యోగాలను నీకు అందివ్వబోతోంది. నీ లక్ష్య సాధన ఏదైతే ఉందో చక్కగా ముందడుగులు వేస్తావు. అలాగే ఆదాయ మార్గాలు కూడా ముందుకు వెళ్తాయి. జీత భత్యాలు కూడా పెరుగుతాయి. ఆర్థిక ప్రయత్నాలు, ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. కొత్త బంధుమిత్రులు కూడా కలుసుకుంటారు. అలాగే ఇది వరకు నువ్వు ఏవైతే కోల్పోయావో, దేనివల్ల అయితే బాధపడ్డావో అవన్నీ కూడా మళ్ళీ తిరిగి సంపాదించుకుంటావు. ఆ బాధల నుండి విముక్తి అన్నది కలుగుతుంది. నువ్వు చేసే పని ఏదైనా ఆ పని, ఒక వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుల వృత్తి, చేతి వృత్తి, కూలి పని ఏదైనా పనివ్వు బిడ్డ, పని పని ధర్మంగా చేస్తున్నావు, న్యాయంగా చేస్తున్నావు కాబట్టి నీకు దక్కాల్సిన ప్రతిఫలం అన్నది నీకు దక్కుతుంది. సంతృప్తిగా నీ జీవితం సాగిపోతుంది. అలాగే ఉద్యోగం కోసం చూస్తున్న బిడ్డలకి ఖచ్చితంగా నువ్వు కోరుకున్న ఉద్యోగం నీకు లభిస్తుంది బిడ్డ. ఎంతగానో నీ జీవితం మెరుగుపడుతుంది. ఏవైతే వ్యక్తిగత సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. సంఘంలో గౌరవం, మర్యాదలు ఏర్పడతాయి. జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు, ఆటుపోట్లు, ఆటంకాలు, అడ్డంకులు, చికాకులు, చిరాకులు, బాధలు, కన్నీళ్లు ఏమీ లేకుండా జీవితాన్ని సాఫీగా సాగించేటటువంటి రోజులు రాబోతున్నాయి బిడ్డ. అలాగే నీ భవిష్యత్తును నీకు అనుగుణంగా నువ్వు మార్చుకుంటావు. ఇలా ఏది పట్టినా కూడా అంత నీకు కుప్పల తెప్పలుగా రాబోతున్నాయి. అందులో ఏ అవకాశం ఎంచుకోవాలో నీకే దిక్కుతోచని స్థితిలోకి పడబోతున్నావు. సాయి ఆశీర్వాదం వల్ల, శుక్రదశ వల్ల నీ జీవితం అయితే ఇలా ఉండబోతోంది బిడ్డ. ఇక మీరు ఈ ఒక్క తప్పు చేస్తే రోడ్డు మీదకి వచ్చేస్తారు అని చెప్పాను, కష్టాలు తప్పవు అని చెప్పాను. ఆ తప్పు ఏంటో తెలుసా బిడ్డ? నీకు శుక్ర మహర్దశ పట్టినప్పుడు, నీకు మంచి రోజులు వస్తున్నప్పుడు, నీ సాయి అనుగ్రహం నీ మీద నిండుగా మెండుగా ఉన్నప్పుడు తల పొగురు ఎటువంటి పరిస్థితుల్లో కూడా తలకెక్కకూడదు. ఎదుటి వ్యక్తిని తప్పుగా మాట్లాడకూడదు, దూషించకూడదు, నిందించకూడదు. లేని ఒక వ్యక్తి గురించి రెండవ వ్యక్తి దగ్గర, మూడవ వ్యక్తి దగ్గర అస్సలు మాట్లాడకూడదు. పొరపాటుని కూడా ఎదుటి వారిని మోసం చెయ్యాలి అని చూడకూడదు. వారి పతనం కోరకూడదు, వారి చెడును కోరకూడదు. కుదిరితే సహాయం చెయ్యి, కుదిరితే మంచిని చెయ్యి, చేత కాలేదా మౌనంగా ఉండిపో. ఇది ఒక్కటి పాటించావంటే నీ జీవితంలో అద్భుతంగా ఉంటావు. నీవు పది రూపాయలు సంపాదిస్తే ఒక్క రూపాయి ఎవరికైనా దానం చెయ్య బిడ్డ. ఆ దాన ఫలితం నిన్ను కాదు, నీ బిడ్డలను కాదు, నీ వంశాన్ని రక్షిస్తుంది. ఈ ఒక్క మాట గుర్తించుకున్నావంటే జీవితంలో అద్భుతంగా ఎదుగుతావు. ఎన్నో శుభవార్తలను వింటావు, కోట్ల ధనాన్ని నువ్వు సొంతం చేసుకుంటావు. నీ జీవితాన్ని మార్చే ఒక అద్భుతమైన రోజు బిడ్డ. కాబట్టి సాయి ఆశీర్వాదాలు ఉన్నాయి, సంతోషంగా ఉండు అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయి.